పిడికిళ్ళు బిగబట్టవే చెల్లెమ్మ, మున్నూరు కాపిడ్డవై చెల్లెమ్మ. పండ్లు పటపట మణి కొరకవే చెల్లెమ్మ, ముందుకు నువ్వు సాగవే చెల్లెమ్మ.
పిడికిళ్ళు బిగబట్టవే చెల్లెమ్మ మున్నూరు కావిడ్డవై చెల్లెమ్మ, పటపట మణికొరకవే చెల్లెమ్మ, ముందుకు నువ్వు సాగవే చెల్లెమ్మ.
పొద్దనక మాపనక రేయనక రాత్రనక
వద్దనక మాపనక రేయనక రాత్రనక
కాయ కష్టం చేసిన కష్టాలు పోవాయే,
కాయ కష్టం చేసిన కష్టాలు పోవాయే,
డొక్క నిండాదాయే కడుపులెండిపాయే.
డొక్క నిండాదాయే కడుపులెండిపాయే.
సమస్య సాధనకై చెల్లెమ్మ నడుమును పోగట్టవే చెల్లెమ్మ.
సమస్య సాధనకై చెల్లెమ్మ నడుమును పోగట్టవే చెల్లెమ్మ.
పిడికిళ్ళు బిగబట్టవే చెల్లెమ్మ, మున్నూరు కాపిడ్డవై చెల్లెమ్మ.
పిడికిళ్ళు బిగబట్టవే చెల్లెమ్మ మున్నూరు కావిడ్డవై చెల్లెమ్మ.
ఎంత కష్టపడ్డా ఇల్లు గడవదాయే,
ఎంత కష్టపడ్డా ఇల్లు గడవదాయే,
ఇంటిల్లి పాదంత పస్తుల పాలాయే.
ఇంటిల్లి పాదంత పస్తుల పాలాయే,
గొట్టు కష్టం చేస్తూ గోసాది చూడాయే,
గొడ్డు కష్టం చేస్తూ గోస తీసుడాయే.
పిల్లల చదివెట్టనే చెల్లెమ్మ, బతుకు భారమాయనే చెల్లెమ్మ.
పిల్లల చదువెట్లనే చెల్లెమ్మ, బతుకు భారమాయనే చెల్లెమ్మ.
పిడికిళ్ళు బిగబట్టవే చెల్లెమ్మ, మున్నూరు కాపిడ్డవై చెల్లెమ్మ.
పిడికిళ్ళు బిగబట్టవే చెల్లెమ్మ మున్నూరు కావిడ్డవై చెల్లెమ్మ.
ఈ ప్రమాణ స్వీకారాన్ని శ్రీరామ్ శెట్టి అన్నపూర్ణ గారు ఈవో.
ప్రమాణ పత్రము. శ్రీమతి అనే నేను మున్నూరు కాపు మహిళా పరస్పర సహాయ వినియోగదారుల సహకార సంఘం లిమిటెడ్ రాష్ట్ర డైరెక్టర్ లిమిటెడ్ రాష్ట్ర డైరెక్టర్గా ఎన్నికైన సందర్భంగా మున్నూరు కాపు మహిళా పరస్పర సహాయ వినియోగ వినియోగదారుల సహకార సంఘం నియమ నిబంధనలను త్రికరణ శుద్ధిగా, అంతఃకరణ శుద్ధిగా పాటిస్తానని, అవసరమైన అవసరమైన మేరకే సంఘము సభ్యులకు విశదపరుస్తానని, అనవసర విషయాలకు జోలికి వెళ్ళనని, సంఘము అభివృద్ధి సంక్షేమం గురించి ఎల్లవేళలా పనిచేస్తామని, సభ్యులతో రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తానని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.